ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్య అంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంతర్జాతీయ పర్యటన ముగించుకుని ఈరోజు సాయంత్రం న్యూఢిల్లీకి చేరుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూట తొమ్మిది రకాల నూతన వంగడాలను న్యూఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధనా సంస్థలో ఈరోజు విడుదల చేశారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ నాయకులు మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్లోని మైనారిటీ వర్గాలపై జరుగుతున్న హింసాత్మక దాడులను ఖండించారు. ప్యారిస్ ఒలింపిక్స్ ముగింపు వేడుకలు ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జరగనున్నాయి. వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంతర్జాతీయ పర్యటన ముగించుకుని ఈరోజు సాయంత్రం న్యూఢిల్లీకి చేరుకున్నారు. ఈ పర్యటనలో ఫిజీ, న్యూజిలాండ్, తైమూర్ లెస్టే మూడు దేశాల్లో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంతో పాటు పలు కీలక అంశాలపై అవగాహన ఒప్పందాలు చేసుకున్నారు. ప్రవాస భారతీయులతో ప్రత్యేక అనుబంధం ఏర్పడటం ఈ పర్యటనలో కీలకమైన అంశమని, యాక్ట్ ఈస్ట్ పాలసీకి అనుగుణంగా ఇండో పసిఫిక్, ఆగ్నేయాసియాపై భారతదేశపు వ్యూహాత్మక ప్రాముఖ్యతను కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ పర్యటనలో ముఖ్యంగా ప్రస్తావించారు. అన్ని వాతావరణ పరిస్థితులను తట్టుకుని అధిక దిగుబడులనిచ్చే జీవశక్తితో కూడిన నూట తొమ్మిది రకాల వంగడాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు న్యూఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధన సంస్థలో విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి రైతులు, శాస్త్రవేత్తలతో సంభాషించారు. ఈ కొత్త పంట రకాల ప్రాముఖ్యతను చర్చిస్తూ వ్యవసాయంలో విలువ జోడింపు ప్రాముఖ్యతను ప్రధానమంత్రి వారి వద్ద ప్రస్తావించారు. పౌష్టికాహారం వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారని, పెరుగుతున్న సిరిధాన్యాల ప్రాధాన్యతపై వారితో చర్చించారు. ఈ కొత్త రకాలు తమకు ఖర్చులు తగ్గించడంతో పాటు పర్యావరణంపై కూడా సానుకూల ప్రభావం చూపుతాయని రైతులు ప్రధానమంత్రికి తెలిపారు. ఈ కొత్త పంట రకాలను అభివృద్ధి చేసినందుకు శాస్త్రవేత్తలను నరేంద్ర మోదీ ప్రశంసించారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ నాయకులు మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్లోని మైనార్టీ వర్గాలపై జరుగుతున్న హింసాత్మక దాడులను ఖండించారు. హిందూ, క్రైస్తవ, బౌద్ధ కుటుంబాలకు హాని కలగకుండా రక్షించాలని నిరసనలో పాల్గొన్న విద్యార్థులను ఆయన కోరారు. ఇదిలా ఉండగా మైనార్టీలను వేధించే వారిపై విచారణను వేగవంతం చేసేందుకు ప్రత్యేక ట్రిబ్యునళ్లు, మైనార్టీలకు పది శాతం పార్లమెంటు స్థానాలు కేటాయించడం, మైనార్టీ రక్షణ చట్టాన్ని తీసుకురావాలని మైనార్టీ హిందూ సంఘాల సభ్యులు డిమాండ్ చేశారు. కాగా ఢాకాలో మైనార్టీల ఆందోళనకు సంఘీభావం తెలుపుతూ విద్యార్థులతో సహా వేలాది మంది ముస్లిం నిరసనకారులు వారితో పాటు ర్యాలీలో చేరారు. ఐక్యరాజ్యసమితి secretary general Antonio Guterres, deputy ప్రతినిధి ఫరాన్ హక్ కూడా బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడులను ఖండించారు.
ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడల పోటీలు విజయవంతంగా ముగిశాయి. ఈ పోటీల్లో చైనా నలభై స్వర్ణాలు, ఇరవై ఏడు రజతాలు, ఇరవై నాలుగు కాంస్య పతకాలతో మొదటి స్థానంలో నిలిచింది. అమెరికా రెండవ స్థానంలోనూ, ఆస్ట్రేలియా మూడవ స్థానంలో నిలిచాయి. భారత క్రీడాకారులు ఈ ఒలింపిక్స్లో ఆరు పతకాలు సాధించారు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రికార్డ్స్ పేరిట ముగింపు వేడుకలు జరగనున్నాయి. ఈ ముగింపు వేడుకల్లో భారత బృందానికి పిఆర్ శ్రీజేష్, మను భాకర్లు నాయకత్వం వహిస్తారు. నీట్ పీజీ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగును ఈరోజు నిర్వహించారు. National Board of Examinations in Medical Sciences ఈ పరీక్షను కంప్యూటర్ ఆధారిత టెస్ట్ విధానంలో రెండు షిఫ్టుల్లో నిర్వహించారు. రెండు లక్షల మందికి పైగా విద్యార్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. కాగా జూన్ నెలలో జరగాల్సిన ఈ పరీక్షను పోటీ పరీక్షల సమగ్రతపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో వాయిదా వేశారు. ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర మార్గాల్లో పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడటంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఉత్తరకాశీ జిల్లాలోని గంగోత్రి జాతీయ రహదారిపై నెటాలా జ్ఞాన్సు సమీపంలో కొండచర్యలు విరిగిపడటంతో రాకపోకలు నిలిచిపోయాయి. బార్కోట్ సమీపంలో శిథిలాల కారణంగా యమునోత్రి జాతీయ రహదారిపై, చమోలి జిల్లాలోని బద్రీనాథ్ జాతీయ రహదారిపై రాకపోకలు నిలిపివేశారు. అలాగే భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడడంతో రాష్ట్రంలోని గ్రామాలకు అనుసంధానించే సుమారు వంద రహదారులు మూసుకుపోయాయి. కాగా చమోలి, బాగేశ్వర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఇప్పటికే వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
నేపాల్ విదేశాంగ కార్యదర్శి సేవా లాంసాల్ ఆహ్వానం మేరకు భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ నేపాల్కు రెండు రోజుల అధికారిక పర్యటన నిమిత్తం ఈరోజు కాఠ్మండ్ చేరుకున్నారు. కాఠ్మండ్లోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో సెక్రటరీ లాంసాల్ ఆయనకు ఘన స్వాగతం పలికారు. నేపాల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఇరు దేశాల విదేశాంగ కార్యదర్శులు నేపాల్ భారత్ మధ్య సంబంధాలు, సహకారానికి సంబంధించిన అనేక విషయాలపై చర్చిస్తారని తెలిపారు. విదేశాంగ కార్యదర్శి మిశ్రీ నేపాల్ ప్రభుత్వంలోని ప్రముఖులతో విడివిడిగా సమావేశాలు నిర్వహించనున్నారు.
మాజీ విదేశాంగ మంత్రి నట్వర్ సింగ్ మృతి పట్ల ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతాపం వ్యక్తం చేశారు. నట్వర్ సింగ్ విదేశాంగ మంత్రిగా వివిధ హోదాల్లో దేశానికి సేవలందించారని ఉపరాష్ట్రపతి సామాజిక మాధ్యమ వేదికగా పేర్కొన్నారు. నట్వర్ సింగ్ గొప్ప రచయితగా ఖ్యాతి గడించిన చరిత్రకారుడని కొనియాడారు. దౌత్య ప్రపంచానికి, విదేశాంగ విధానానికి నట్వర్ సింగ్ అందించిన గొప్ప సేవలను ప్రధానమంత్రి గుర్తు చేసుకున్నారు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్లో కోకెర్నాగ్లో జరిగిన ఎన్కౌంటర్ టెర్రరిస్ట్ ఆపరేషన్లో భారత ఆర్మీ సైనికులను కోల్పోవడం పట్ల రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ విచారం వ్యక్తం చేశారు. దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని కోకెర్నాగ్లో గగరమాండు ప్రాంతంలోని ఆహ్లాంకు గ్రామంలో భద్రతా దళాలు, ఉగ్రవాదుల మధ్య నిన్న జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు సైనికులు మృతి చెందారు. మృతి చెందిన సైనిక కుటుంబాలకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ముందుగా పునర్వ్యవస్థీకరణ, ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు, చివరకు రాష్ట్ర హోదా ఇవ్వడం అనేది ఒక వరుస క్రమంలో జరుగుతున్నాయని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా అన్నారు. జమ్మూలో కొత్తగా నిర్మించిన Malaviya Mission Teachers Training Centre భవనాన్ని ఈరోజు ఆయన ప్రారంభించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ భారత ఎన్నికల సంఘం ఇటీవల రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశమైందని, త్వరలోనే ఎన్నికల తేదీలను ప్రకటిస్తుందని తెలిపారు. హిందూ మహాసముద్ర ప్రాంతంలో మాల్దీవులు కీలక భాగస్వామిగా ఉందని కేంద్ర విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ అన్నారు. మాల్దీవుల పర్యటనలో ఉన్న విదేశాంగ మంత్రి మాల్దీవుల్లో Addu reclamation project, shore protection ప్రాజెక్టులను ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా జయశంకర్ మాట్లాడుతూ అడ్డూను ప్రాంతీయ కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు సుస్థిరమైన మార్గాన్ని కనుగొనడానికి Addu reclamation and shore protection ప్రాజెక్టులో భారత్ మాల్దీవుల ప్రభుత్వంతో భాగస్వామ్యం కుదుర్చుకుందని పేర్కొన్నారు. గత కొన్ని సంవత్సరాలలో భారతదేశం అడ్డూలో సుమారు రెండు వందల ఇరవై మిలియన్ యుఎస్ డాలర్లను పెట్టుబడి పెట్టిందని, ఇది మాల్దీవుల్లో ప్రాంతీయ అభివృద్ధికి భారతదేశం ఎంత ప్రాముఖ్యతనిస్తుందో తెలియజేస్తోందని కేంద్ర మంత్రి జైశంకర్ పేర్కొన్నారు. నషాముక్త్ భారత్ అభియాన్ ఐదవ సంవత్సరంలోకి అడుగుపెడుతోంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సామాజిక న్యాయం సాధికారత విభాగం దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి వ్యతిరేకంగా సామూహిక ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ రేపు న్యూఢిల్లీలోని బరాబంకా రోడ్లోని విద్యార్థులతో నషాముక్త భారత్ అభియాన్పై సామూహిక ప్రతిజ్ఞ చేయనున్నారు. తైమూర్ లెస్టే దేశ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Collar of the Order of Timor లెస్టేతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గౌరవం పొందడం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆనందాన్ని వ్యక్తం చేశారు. తైమూర్ లెస్టే అత్యున్నత పౌర పురస్కారంతో భారత రాష్ట్రపతిని సత్కరించడం దేశం గర్వించదగ్గ క్షణమని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమ వేదికగా పేర్కొన్నారు. ఈ ప్రతిష్టాత్మక గౌరవం భారత్ తైమూర్ లెస్టేల మధ్య బలమైన సంబంధాలను, పరస్పర గౌరవాన్ని ప్రతిబింబిస్తుందని తెలిపారు. అనేక సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఆమె చేసిన స్మారక సహకారానికి ఇది గుర్తింపు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంతర్జాతీయ పర్యటన ముగించుకొని ఈరోజు సాయంత్రం న్యూఢిల్లీకి చేరుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూట తొమ్మిది రకాల నూతన వంగడాలను న్యూఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధనా సంస్థలో ఈరోజు విడుదల చేశారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ నాయకులు మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్లోని మైనారిటీ వర్గాలపై జరుగుతున్న హింసాత్మక దాడులను ఖండించారు. ప్యారిస్ ఒలింపిక్స్ ముగింపు వేడుకలు ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జరగనున్నాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.